Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి కాటన్ శారీస్ కలెక్షన్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ మాత్రమేనండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీటిలో ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్ మన దగ్గర. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీటిలో త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రజెంట్. ఇది నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. వితౌట్ బ్లౌజ్తో వస్తాయండి ఇవి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఈ టైప్ శారీస్ తెప్పించమని చాలామంది అడిగారు, అందుకని తెప్పించాను ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి, ఓన్లీ త్రీ హండ్రెడ్ మాత్రమేనండి. వితౌట్ బ్లౌజ్తోనే వస్తాయండి శారీస్ ఇవి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.